హాయ్ అండి, నమస్తే. నా పేరు Sudha. Welcome to super mom ideas. ఈరోజు మనం చేసుకోబోయే recipe tasty and healthy masala chana అండి. కొందరు చనా చాట్ అని కూడా అంటారు. వీటిని మీరు బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు. అలాగే నోటికి ఏది రుచించినప్పుడు ఏదైనా పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మీరు ఈ చనా చాట్ని తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మీకు నేను చేసిన రెసిపీ నచ్చితే గనక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పదండి రెసిపీని స్టార్ట్ చేద్దాం.
నేను 1 కప్పు శనగల్ని రాత్రంతా నానబెట్టుకున్నాను. కొమ్ము శనగలు అంటాం కదా, బ్రౌన్ చనా అంటారు, అవన్నమాట. వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత కుక్కర్లో వేసుకుంటున్నాను. శనగలు ములిగేలాగా నీళ్లు వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసి కుక్కర్ మూత పెట్టి మీడియం టు హై ఫ్లేమ్లోని 5 విజిల్స్ పెట్టుకుందాం. ఈలోపు మనం ఒక మసాలా పేస్ట్ని రెడీ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకోండి. బౌల్లో నేను 1 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. శనగల్ని ఉడికించుకోవడానికి కూడా మనం సాల్ట్ వేసాం కాబట్టి దాన్ని బట్టి చూసి ఇక్కడ జాగ్రత్తగా వేసుకోండి. వీటిని ఒకసారి మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా నీళ్ళు యాడ్ చేసి ఒక పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా పౌడర్లన్నింటినీ కలిపి పెట్టుకుంటే మనకి రెసిపీ త్వరగా కూడా రెడీ అయిపోతుంది. అలాగే స్పైసెస్ అన్నీ బాగా కలుస్తాయి అన్నమాట. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, మరీ ఎక్కువ వాటర్ వేయకండి. దీన్ని పక్కన పెట్టుకొని నేను ఇక్కడ 3 పచ్చిమిరపకాయలు, 4 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ ఇంచు అల్లం ముక్క తీసుకున్నాను. వీటిని కచ్చాపచ్చాగా దంచుకుందామండి. ఇలా పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, అల్లాన్ని దంచి వేసుకుంటే చనా చాట్లోని టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచి పక్కన పెట్టుకోండి. చూడండి, 5 విజిల్స్ తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ మొత్తం పోనిచ్చాను. కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. శనగలు పర్ఫెక్ట్గా ఉడికాయండి. ఒకటి మీకు చూపిస్తున్నాను కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో నేను 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత చిటికెడు ఇంగువ వేస్తున్నాను. ఇంగువ ఆప్షనల్ అండి, వేసుకుంటే డైజెషన్కి ఉపయోగపడుతుంది, అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. కొందరికి నచ్చదు, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. అలాగే టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. వీటిని కొన్ని సెకండ్లు ఫ్రై చేద్దాం.
వీటిని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్న అల్లము, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలని వేద్దాం. వేసుకొని ఒక నిమిషం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని నేను సన్నగా కట్ చేసి వేస్తున్నాను. ఉల్లిపాయల్ని కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఒకవేళ మీరు ఈ రెసిపీని పూజలప్పుడు నైవేద్యంగా పెట్టాలి అనుకుంటే వెల్లుల్లిని, ఉల్లిపాయని స్కిప్ చేసేయండి. నేను ఈ రెసిపీని నైవేద్యంకి కూడా పెడుతూ ఉంటానండి. అలాంటప్పుడు మనము వెల్లుల్లి, అల్లాన్ని స్కిప్ చేసేసి సేమ్ ప్రొసీజర్లో చేసుకోవచ్చు. చూడండి, ఉల్లిపాయలు కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత మనము మిక్స్ చేసుకున్న ఏదైతే పేస్ట్ అయితే ఉందో అది వేసుకోండి. వేసుకొని ఈ మసాలా నుంచి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోని ఒక 3 to 4 minutes fry చేయాలన్నమాట. మసాలా కలుపుకున్న దాంట్లోనే నేను 2 టేబుల్ స్పూన్లు వాటర్ అండి, ఎక్కువ వేసుకోకుండా 2 టేబుల్ స్పూన్లు వాటర్ వేసి కలిపి వేసానమాట. దానికి కొంచెం మసాలా ఉండిపోతే చూడండి, ఒక 3 to 4 minutes తర్వాత మనకి ఈ విధంగా ఆయిల్ అనేది సెపరేట్ అవుతూ ఉంటుంది. మసాలాలన్నీ కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో నేను 1 టీ స్పూను ఆమ్చూర్ పౌడర్ అండి, డ్రై మ్యాంగో పౌడర్ అని మార్కెట్లో దొరుకుతుంది కదా, అది వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ నేను చాట్ మసాలా వేసాను. అలాగే 1 టేబుల్ స్పూను కసూరి మేతి వేసాను. ఈ ఆమ్చూరు చాట్ మసాలా వల్ల మనకి లైట్గా పులుపు వస్తుందన్నమాట, టేస్ట్ చాలా బాగుంటుంది. కసూరి మేతి వల్ల కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. వేసుకొని వీటిని ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోని ఫ్రై చేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న శనగలు ఏవైతే ఉన్నాయో అవి వేసుకోండి.
ఇప్పుడు ఈ శనగల్ని మసాలాల్లోని 2 నుంచి 3 నిమిషాలు మీడియం టు హై ఫ్లేమ్లోని బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే ఈ సేమ్ రెసిపీని బఠానీలతో కూడా చేసుకోవచ్చండి. బఠానీలతో కూడా ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో నేను సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఇంకొక నిమిషం మీడియం ఫ్లేమ్లోని ఫ్రై చేసుకుందాం. అంతేనండి, Super tasty chana chaat మనకి రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. పైనుంచి కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీరతోటి గార్నిష్ చేశాను. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. నా ఛానల్లోని కుకింగ్ వీడియోస్తో పాటు shopping videos, fridge organization, kitchen organization items videos కూడా ఉన్నాయండి. వీడియో లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను.
అలాగే ఫన్నీ షార్ట్స్ కూడా చేస్తూ ఉంటాను. మీరు చెక్ చేయండి. వీడియోస్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి. Thank you.